నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
రైతులను ఆదుకోబోతున్న కిసాన్ ధన్ ఆరోగ్య యోజన పథకం. చిన్న సన్నకారు రైతులు కిసాన్ ధన్ ఆరోగ్య యోజన బీమా పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. Chief executive officer Pusapati Venkataramana. Annamayya జిల్లా రాయచోటిలో గల కిసాన్ ధన్ ఆరోగ్య యోజన రాయలసీమ జోనల్ కార్యాలయం నందు మండల కోఆర్డినేటర్లకు ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఈఓ పూసపాటి వెంకటరమణ మాట్లాడుతూ, కిసాన్ ధన్ ఆరోగ్య యోజన పథకం ద్వారా రైతులు సభ్యత్వం పొందిన వారికి రైతులకు సహాయంగా ఇరవై ఐదు వేల రూపాయల వరకు, రైతులకు పంట నష్టపరిహారంగా యాభై వేల రూపాయల వరకు, రైతులకు ఏదైనా ప్రమాదం జరిగితే మూడు లక్షల రూపాయల వరకు పీటీడీ మరియు పీపీడీ కవర్ చేయబడతాయని తెలిపారు. మహిళలకు యూనిట్ ఐదు వేల రూపాయల నుండి ఒక లక్ష రూపాయల వరకు రుణ సౌకర్యం కల్పించడం జరుగుతుందని, మహిళా రైతులకు వ్యవసాయ పరికరాలపై ముప్పై పర్సెంట్ సబ్సిడీ వర్తిస్తుందని, అలాగే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మీద నలభై శాతం వరకు సబ్సిడీ వర్తిస్తుందని తెలిపారు. రైతు సంఘాలకు ప్రయోజనాలు: కోళ్ల పెంపకం, గోశాల, చేపల పెంపకం, తేనెటీగల పెంపకం, కోల్డ్ స్టోరేజీ, గోడౌన్స్ మొదలగు వాటికి రుణ సౌకర్యం కల్పించబడుతుందని, దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మండల కోఆర్డినేటర్లను సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో business partner K Prabhakar Reddy, Rayalaseema coordinator K Mallikarjuna, senior coordinator Muralikrishna, Vamsikrishna, Rayalaseema ట్రైనర్లు మణికంఠ, అన్నమయ్య కడప జిల్లా అవేర్నెస్ ప్రోగ్రాం అధికారి సంపత్, కడప జిల్లా incharge Sudarshan, Anantapuram incharge Gautamidevi, Sri Sathya Sai incharge Bhargavi, office incharge Sravanthi, Prashanti, manager Saikumar, సూపర్వైజర్లు, మండల కోఆర్డినేటర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతుల యొక్క క్షేమాన్ని కోరి మరి ఈరోజు రెండు రెండు వేల పంతొమ్మిదిలో సార్ ఇది స్టార్ట్ అయింది. ఇక్కడ సైడ్ దేశ మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతుల యొక్క సంక్షేమాన్ని కోరి మరి కిసాన్ ధన్ ఆరోగ్య యోజన అనేటువంటి పథకాన్ని ఏర్పాటు చేసి మరి రైతుల యొక్క కష్టాలు నష్టాలు అనేటువంటివి ఉండకూడదు అనేటువంటి మంచి సంకల్పంతో మరి దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క వ్యవస్థను ఏర్పాటు చేసి రైతులను అన్ని విధాలుగా ఆదుకోవడం కోసం ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా మరి కిసాన్ ధన్ యోజన ఆరోగ్య పథకం అనేటువంటిది ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి ఈ యొక్క వ్యవస్థతో ఏ విధంగా రైతులకు ఉపయోగాలు ఉంటాయి అనేటువంటి దానిపైన మన ఈ కిసాన్ ధన్ యోజన సిఇఓ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్, రైతులకు ఎన్ని విధాలుగా ఉపయోగాలు ఉంటాయి ఈ కిసాన్ ధన్ యోజన అనేటువంటిది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్. నేను పట్టుకుంటాను సార్, చెప్పండి సార్, కొంచెం దగ్గరగా. రైట్ రైట్
పత్రికా పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి నా యొక్క ధన్యవాదములు. నాతోటి ఈరోజు వచ్చి ప్రతి ఒక్క ఎంప్లాయీ కానీ రైతులు కానీ వీళ్ళందరూ వచ్చిన దానికి మీకు మీకు కూడా నాకు ధన్యవాదాలు ధన్యవాదాలు. అయితే కిసాన్ ధన్ ఆరోగ్య యోజన అనేది పిఆర్ గ్రూప్ ఆర్గనైజేషన్ సంస్థ నుంచి మనం కిసాన్ ధన్ ఆరోగ్య యోజన సంస్థ తేవడం జరిగింది. అయితే ఇది రైతులకి పంట నష్టం కానీ, బీమా, అది రైతులకి ఇచ్చే ఆరోగ్య బీమా కానీ, తర్వాత ఇన్సూరెన్స్ టైప్లో వచ్చేసి హెల్త్ అతని అతనికి ఏదైనా జరిగితే, డ్యామేజ్ జరిగితే దానికి సంబంధించింది. ఈ మూడు లయ సంబంధించి ప్రయోజనం ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మన యొక్క సభ్యత్వం అనేది కిసాన్ ధన్ ఆరోగ్య కింద సభ్యత్వం తీసుకొని దీని ప్రయోజనాలు పొందితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మన ప్రతి ఒక్కరు కూడా మీ మండలానికంటే మీ విలేజ్కి, మీ గ్రామ స్థాయికి వచ్చిన వచ్చిన మా మండల కోఆర్డినేటర్లు వచ్చితే మీరు సహకరించి మా అందరూ కూడా సభ్యత్వం తీసుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు రైతులకు రుణ సౌకర్యం కానీ, మరి ఇన్సూరెన్స్ సౌకర్యం కానీ, మరి పంట ఇన్పుట్ సబ్సిడీ కానీ ఎలా ఉంటారండి
ఈ సం పంట సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా సిఎస్.
మేడం? ఈ కిసాన్ ధన్ యోజన పథకాన్ని మీరు ఏ విధంగా మీరు రైతులలోకి తీసుకెళ్తారు?
మేము ముందుగా రైతులతో కలిసినప్పుడు రైతులతో మాట్లాడే విధానం ఏంటంటే, మామూలుగా వాళ్ళ పంటలు ఏం పండిస్తున్నారు, ప్రభుత్వం నుంచి ఏం పథకాలు వచ్చాయి, ఆ పథకాలు మీరు మీకు ఏమి తెలుసు అన్న విధానంలో వాళ్ళతో మేము మాట్లాడడం జరుగుతుంది. తర్వాత మనం కిసాన్ ధన్ యోజన మన స్కీమ్ గురించి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మేము వాళ్ళని ఎలా మోటివేట్ చేయడం అంటే, మా కోఆర్డినేటర్లు కానీ ఇన్ఛార్జీలు ఎవరికైతే వాళ్ళ పేరు మీద భూములు ఉన్నాయో ఫస్ట్ వాళ్ళే కార్డు తీసుకుంటారు. వాళ్ళు ఫస్ట్ రిజిస్టర్ చేసుకుంటారు. వాళ్ళకి ఆల్రెడీ కార్డు వచ్చేస్తుంది. వాళ్ళు కార్డు చూపించిన తర్వాతనే మీరు కూడా చేయించుకోండి, మాకు కూడా ఆ బెనిఫిషియర్ ఆ బెనిఫిషియర్స్ అన్ని మాకు కూడా పొందుతాం, మేము పొందుతాం, మాతో పాటు రైతులు కూడా పొందాలని మేము ఈ విధంగా వాళ్ళకి అనేది చెప్పడం జరుగుతుంది.
మీరు రండి. మీ కిసాన్ ధన్ ఆరోగ్య యోజన పథకం పైన మీ యొక్క సందేశం.
నమస్కారం అండి. కడప అన్నమయ్య ఇన్ఛార్జ్ మేము చూసుకుంటున్నాం. మన ఎంప్లాయీస్ మండల కోఆర్డినేటర్లు అందరూ కూడా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఉన్నటువంటి పంట ఏమేమి వేస్తున్నారు దాన్ని అంచనా వేసుకొని అక్కడ ఎంత నష్టం జరిగిందో అవి కూడా వివరించి దానికి ఎంత పర్సెంటేజ్ ఇస్తాము కూడా మేము మా ద్వారా మా ఆ, కిసాన్ ద్వారా కూడా ధన్ ఆరోగ్యం ద్వారా కూడా మనము ఎక్స్ప్లెయిన్ చేస్తాం వాళ్ళకు. అక్కడ జరిగిన నష్టం పరంగా ఎంత fifty percent ninety percent agriculture officer ఇచ్చేదాన్ని బట్టి మనం వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి మనము లాగిన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వాళ్ళ అకౌంట్లకి జంప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ, పల్లెల్లో ఉన్నటువంటి ఆ, రైతులకు అవగాహన కోసము మా తరపున ప్రోగ్రామ్ అధికారి, అవేర్నెస్ అధికారి ఉంటారు. ఆయన పిలిపించి ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. రాత్రి పగలు కూడా ఆ, రైతులతో అవేర్నెస్ కల్పిస్తాము. కల్పించిన తర్వాత కూడా ఆ, అపోహలు ఉంటే మాత్రం దాని దాని గురించి కూడా నివృత్తి చేసి మా మండల కోఆర్డినేటర్లు అన్నీ కూడా అందుబాటులో ఉండి మండలానికి ఇద్దరు ముగ్గురిని తీసుకోవడం జరుగుతుంది మా ఎండి గారి సలహాతో. తద్వారా కూడా మాకు సూపర్వైజర్లు కూడా ఉంటాము. ఆ, అటువంటి ఏమైనా సమస్యలు వచ్చినా అక్కడ నుండి ఆ, వాటిని క్లియర్ చేసేదానికి అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా వాళ్ళు కూడా మాకు సహకారం చేస్తారు. ఈ విధంగా మేము కడప, అన్నమయ్య త్రో రాయలసీమ అంతా కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.
ఈ స్కీమ్ను డెవలప్ చేయడం కోసం ఏదైనా టార్గెట్ అనేది ఏదైనా పెట్టారా?
అంటే ప్రస్తుతానికి ఆ, మాకు పై అధికారుల సూచన మేరకు ఆ, ఒక మండల ఆ, కోఆర్డినేటర్కు ఒక రోజుకు ఒక ఆరు నుంచి పది లోపల చేయాలని మాకు ఉంటుంది.
ఉమ్.
మినిమం మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చే ఒక రైతుకు ప్రయోజనం జరిగితే ఆటోమేటిక్గా ఆ విలేజెస్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆ, మనం లాగిన్ చేసుకోవడం జరుగుతుంది, బీమా చేసుకోవడం జరుగుతుంది.
ఉమ్.
ఆటోమేటిక్ ఒక్కరి ప్రయోజనం పొందితే ఆ ఊరు తద్వారా మండలము అంతా కూడా ఆ, వ్యాపింప చేస్తుంది. ఆ ప్రయోజనం చాలా ఉందని వాళ్ళే తెలుసుకుంటారు అన్నమాట మా ద్వారా కూడా.
సార్, మీ సిబ్బంది రైతులకు ఏ విధంగా వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నారు?
ఇప్పుడు
పంట పర పంటల పరంగానో, పంటల ఉత్పత్తి పరంగానో?
పంటలు ఒకసారి ధాన్యం పరంగా మనము మన దాంట్లో ధాన్యం పరంగా నష్టం జరిగితే దానికి రికవరీ ఉంటుంది మన దాంట్లో. దాంట్లో ఆ, పంట యొక్క ఆ, కాల వ్యవధి ఎంత, అది ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ అంచనా వేసి నష్టం ఎంత జరిగింది, ఎంత మేరకు జరిగిందని మాకు మా మండల కోఆర్డినేటర్ తెలియజేస్తే దాని ద్వారా మేము ఆ, ఎంత ఇవ్వచ్చు అనేది ఆ, మేము అంచనా వేసుకొని.
సార్, ఇప్పుడు అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఉంటుందంటారు? కొంచెం ముందుగా.
అగ్రికల్చర్ ఆఫీసర్ నుంచి మేము ప్రతి ఒక్కటి కూడా మాకు సహకారం ఎందుకు ఉంటుందంటే, రైతు వచ్చి మేము కలిసినప్పుడు, అంటే కిసాన్ ధన్ ఆరోగ్య యోజన పథకం వాళ్ళు కలిసినప్పుడు మా తెలియకంటే అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేసి వాళ్ళు ఆటోమేటిక్గా అడుగుతారు అన్నమాట. ఎందుకంటే స్థానికంగా ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్ కాబట్టి సపోర్ట్ తీసుకుంటారు వాళ్ళు. సార్ పలానా కిసాన్ ధన్ వచ్చారు, మేము అపాయింట్మెంట్ ఇది సభ్యత్వం తీసుకోవచ్చా అని అడిగినప్పుడు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు, మంచి స్కీమ్ అని చెప్పి వాళ్ళు నాలుగు మాటలు చెప్పేస్తే దాని ప్రకారము మనం రైతు కూడా ముందుకు వచ్చి మన దగ్గర సపోర్ట్ తీసుకొని మొత్తం అంతా సభ్యత్వం తీసుకోగలుగుతారు అన్నమాట. అది సపోర్ట్ సార్ మన దగ్గర.
Okay, thank you sir. Thank you.